తుఫాన్ వార్తలే మా వారధి దినపత్రిక తప్పక చదవండి.
అంతర్జాతీయ మాదక ద్రవ్య దుర్వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర పోలీస్ శాఖ మరియు తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో ఆధ్వర్యంలో హైదరాబాద్లోని జలవిహార్లో ప్రత్యేక అవగాహన కార్యక్రమం నిర్వహించారు. వివిధ విద్యా సంస్థల నుండి విద్యార్థులు మరియు యువత భారీ సంఖ్యలో ఈ అవగాహన సదస్సులో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ రాష్ట్ర మంత్రులు పొన్నం ప్రభాకర్, అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ప్రభుత్వ whip Beerla Ilaiah, GHMC mayor Gadwal Vijayalakshmi, corporation చైర్మన్లు Mettu Saikumar, Veeraiah, Gnaneshwar Mudiraj, Telangana anti narcotics bureau director general Sandeep Shandilya, ఐఏఎస్లు Anitha Ramachandran, Shailaja, Hyderabad CP CV Anand, Rachakonda CP Sudheer Babu, hero Nikhil పాల్గొన్నారు. అనంతరం అందరూ కలిసి మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా పోస్టర్లను ఆవిష్కరించి వాటికి వ్యతిరేకంగా జరిగిన ర్యాలీలో పాల్గొన్నారు.
ఇక్కడ ముఖ్యంగా వచ్చి విచ్చేసిన మీ స్టూడెంట్స్ అందరికీ good morning everyone. I hope you understand the importance of this day and why we are all here. చాలా ముఖ్యమైన రోజు ఇది. అంతర్జాతీయ దినోత్సవం against drug and drug trafficking 26 జూన్కి ఉంది. It's international day celebrated all over the world to renew our pledge towards controlling the trafficking of narcotics. So దాన్ని పురస్కరించుకొని ఒక వారం రోజుల పాటు ఈ ప్రోగ్రామ్స్ అన్నీ జరుగుతూ ఉంటాయి. I congratulate.
ప్రపంచంలో Telangana రాష్ట్ర పోలీసుకు ప్రత్యేకమైన గౌరవం ఉంది. ఆ గౌరవంలో ప్రత్యేకంగా గొప్పగా ఈ రాష్ట్ర శాంతి భద్రత కానీ దేశంలో తెలంగాణ పోలీసుకు గొప్పతనాన్ని ఎంత కష్టం వాళ్ళ యొక్క వ్యక్తిగతంగా ఒక గొప్ప పేరు వచ్చే విధంగా ఈ రాష్ట్రంలో పోలీస్ శాఖకు పేరు తీసుకొచ్చిన విషయంలో కూడా కానీ గౌరవ కమిషనర్ సిపి గారు సివి ఆనంద్ గారు, అదేవిధంగా మొదటిసారి మా రామగుండంలో ఏఎస్పీగా పనిచేసిన సందీప్ శాండిల్య గారు. మేము రామగుండంలో ఉన్నాము. Sandeep Shandilya very hero, IPS officer వారు. వారు చాలా ఈరోజు నిజంగా వారు చూడడం మాకు అప్పుడు కాలేజ్ లైఫ్లో ఉన్నాం గోదావరిలో. అప్పుడు ఐపీఎస్ ఏఎస్పీగా రామగుండం చేసినారు వారు. వారు అప్పుడు మాకు కూడా భయం పెట్టినారు. ఏంటంటే అప్పుడు స్టేట్ లైఫ్లో ఉన్నాము. అప్పుడు ఐపీఎస్ ఆఫీసర్ అంటే ఒక లా అండ్ ఆర్డర్ కాపాడే ఆఫీసర్గా ఆ రోజు సందీప్ శాండిల్య గారు కానీ, సివి ఆనంద్ గారు కానీ, మా సుధీర్ గారు కానీ, ఐపీఎస్ ఆఫీసర్ రాచకొండ గారు కానీ, వేదిక పైనటువంటి చాలామంది అధికారులు మా సైనిక.
Good morning.
ఒక్కసారి గట్టిగా చప్పట్లతోటి ముఖ్యమంత్రి గారు ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే మీ భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని తెలంగాణ నిషాముక్తి తెలంగాణ చేయాలనేటువంటి సంకల్పం తీసుకున్న ముఖ్యమంత్రి గారికి ఒక్కసారి గట్టిగా వేదిక మీద ఉన్న వాళ్ళు, ముందున్న వాళ్ళు అందరూ కూడా గట్టిగా చప్పట్లతోటి. ఈ అమ్మ కొడతలేదు, ఆయన కొడతలేడు, మా అందరు కొట్టాలంటే మీరు కూడా అందరు మరొకసారి గట్టిగా చప్పట్లతోటి. ఎందుకంటే మనం నిత్య జీవితంలో అనేక ఈవెంట్స్ లో పాల్గొంటూ ఉంటాం, కానీ దీన్ని ఒక ఈవెంట్ కింద చూడొద్దు. భవిష్యత్తులో మన సమాజాన్ని కాపాడడానికి మనం ఈరోజు ఒక సంకల్పం తీసుకుంటున్నాం అనేటువంటి మాటతోటి మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. వేదిక మీద ఉన్న పెద్దలు.
తుఫాన్ వార్తలే మా వారధి దినపత్రిక తప్పక చదవండి.